నమస్కారాలు. ఈరోజు ఆదివాసీ సంప్రదాయం మంచి జరగాలి, ఆదివాసీ జనాభా ఎలా వాళ్ళ సిచ్యువేషన్ ఉంది, వాళ్ళు ఏం చేస్తున్నారు అందరికీ తెలియాలి. ఈ సందర్భంగా ఈరోజు సమయం రావడం జరిగింది. ఇక్కడ ఇక్కడికి వచ్చిన అందరూ అందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా చిత్తూరు జిల్లాలో చూస్తే ఒక ఇరవై లక్షల జనాభా ఉంటే అరవై వేల జనాభా షెడ్యూల్ ట్రైబ్ జనాభా ఉంది. ఈ హ్యాబిటేషన్స్ చూస్తే ఒక ఆరు వందల సుమారుగా ఆరు వందల చోట సుమారుగా అందరూ ఉంటున్నారు. సో ఒక్కొక్క చోట ఒక వంద మంది, రెండు వందల మంది ఇలాంటి పాపులేషన్ ఉంది. ముఖ్యంగా ఆదివాసీ సమాజం సంబంధించి మనం చదివితే, అందరూ ఆలోచన చేస్తే వాళ్ళు ఒక ఒక జీవన శైలి కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది. కొంతమంది ఇప్పుడు ఇక్కడ ఎవరు ముందు మాట్లాడారు, వాళ్ళు చెప్పారు షెడ్యూల్ ట్రైబ్ కమ్యూనిటీ వెనుకబడి ఉంటారు, కానీ కొద్దిగా డిఫరెంట్గా ఆలోచన చేస్తున్నారు. షెడ్యూల్ ట్రైబ్ కమ్యూనిటీ వెనుకబడి ఉండదు, వాళ్ళు డిఫరెంట్గా బేసిక్లీ వాళ్ళ జీవన శైలి ఉంటుంది. సో గత ఒక సే యాభై సంవత్సరం అరవై సంవత్సరం చూస్తే షెడ్యూల్ ట్రైబ్ ఎస్టీ పాపులేషన్ మన కాన్స్టిట్యూషన్ ద్వారా రకరకాల రకరకాల చట్టాల ద్వారా కొద్దిగా ముందుకు వెళ్ళాలి, వాళ్ళకి ఆ శక్తి రావాలి, బలం రావాలి సొసైటీలో. ఇది చేసిన తర్వాత కూడా మన సమాజంలో ఇంకా ఆ సమానత రాలేదు. ఇంకా చూస్తే మౌలిక సదుపాయాలు ఇంకా మనం ఏర్పాటు చేయలేకపోతున్నాం. సో ఇది సక్సెస్ చెప్పాలా, ఫెయిలియర్ చెప్పాలా అంటే నేనంటే ఈ గురించి ఇంకా ఏం ఆలోచన చేస్తాను, ఇంకా ఈ సిస్టమ్స్ ఏమేమి ఉంటాయి, చట్టాలు ఏమేమి ఉంటాయి, ఇంకా న్యాయపూర్వకంగా న్యాయం మనం చేయలేకపోతున్నాం. ఒక లైన్లో చెప్తూ న్యాయం చేయలేకపోతున్నాం. సో కొన్ని కారణాలు ఉన్నాయి, నేను ఆ కారణం కూడా ఈరోజు డిస్కస్ చేస్తాను మీకు. ఒకటి, ఎందుకు మనం న్యాయం చేయలేకపోతున్నాము?
ఒకటి, మీ తరఫు నుంచి కూడా కొద్దిగా ప్రెషర్ ఉండాలి. మీ తరఫు నుంచి కూడా మీరు కూడా అడగాలి. చాలా మంది షెడ్యూల్ ట్రైబ్ పాపులేషన్ వాళ్ళు అడగరు, కానీ సొసైటీలో ఎట్లా ఉంటుంది, మీరు మీ హక్కు గురించి, మీరు మీ చట్టం గురించి మీరు అడగలేకపోతే ఎవరు మీ గురించి ఆలోచించి. తర్వాత చిత్తూరు జిల్లాలో మాట్లాడతాం. చిత్తూరు జిల్లాలో చాలా మంది వేరే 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 కమ్యూనిటీ, వేరే వేరే కాస్ట్ వాళ్ళ మనిషి ఉంటారు. కానీ వాళ్ళు మీ గురించి ఆలోచన చేస్తున్నారా? మీ గురించి ఫైట్ చేస్తున్నారా? మీకు ఇది రావాలి, వాళ్ళు మీ గురించి ఆలోచన చేస్తున్నారా? ఇది తక్కువ మంది ఉంటారు. సో మీరే మీ గురించి, మీ మీ హక్కు గురించి మీరు అడగలేకపోతే ఎవరు అడగరు. ఇప్పుడు మనం ఆఫీస్లో కూర్చుంటాము, మీరు వస్తారు, మీరు ఎప్పుడు వస్తారు మనం మీకు మాట్లాడతాం. ఎప్పుడైనా మీరు వస్తే మీకోసం సమయం కేటాయించి మీతో మాట్లాడి మీకు గౌరవం గౌరవపూర్వకంగా మీ ప్రాబ్లం విని ఒక ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఆ ప్రయత్నంలో కొద్దిగా సమయం కూడా తీసుకుంటాం తీసుకోవడం జరుగుతుంది. కొన్ని కొన్నిసారి సమస్య నేరుగా త్వరగా పరిష్కారం చేయడం జరుగుతుంది, కొన్ని కొన్నిసారి సమయం పడుతుంది. కానీ మీరు రావాలి. మీరు వస్తేనే, ఎందుకంటే సిస్టంలో కూడా చాలా సమస్యలు ఉన్నాయి. మనం కూడా ఒక ఆలోచన చేస్తే ఎస్ ఇమీడియట్గా చేసేస్తాము, కొన్ని కొన్నిసారి జరుగుతుంది. సో స్వతంత్రత తర్వాత కూడా ఎందుకు మనం education చూస్తే, విద్యా విద్యాపరంగా చూస్తే ఎందుకు కొద్దిగా వెనుకబడి ఉన్నాము? అడగాలి, అడగాలి, ఇంకా ఫైట్ చేయాలి మీ గురించి. ఇది ఒకటి రీజన్ నాకు అర్థమైంది. రెండోది, చట్టా గురించి మాట్లాడితే ఆర్టికల్ ఐదు ఉంది, ఆర్టికల్ రెండు వందల డెబ్బై ఐదు ఉంది. కానీ మీకు ఆ నాలెడ్జ్, మీకు ఆ అవేర్నెస్ కొద్దిగా తక్కువ ఉంది. చిన్న ఒక ఎగ్జాంపుల్, ఇప్పుడు సపోజ్ వాళ్ళు చెప్పారంటే రైస్ కార్డు గురించి మాట్లాడుతూ కొంతమంది దగ్గర రైస్ కార్డు లేదు, ఇంకా ఇంకా కొంతమంది దగ్గర ఆధార్ కార్డు లేదు. ఆ నాలెడ్జ్ తక్కువ ఉన్నప్పుడు, చదువు కొంచెం తక్కువ ఉన్నప్పుడు ఇది ఎట్లా రావాలి తెలియట్లేదు. నేను ఈ సభ ఈ సభలో వచ్చాను. నేను ఆదివాసీ ఆదివాసీ దివసం ఒక్కటే ఒకటి మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను, ఒకటి ఒకటి, ఇంకా ఏం అవసరం లేదు. మీరు ఖచ్చితంగా మీ పిల్లలకి స్కూల్ పంపించేయాలి. ఖచ్చితంగా మీ పిల్లలు బేసిక్లీ కనీసం ఇంటర్మీడియట్ డిగ్రీ చదవాలి. ఇది చేయలేకపోతే అభివృద్ధి రాదు.
ఇప్పుడు చాలా మంది చూస్తున్నాము, ఆరు తర్వాత, ఎనిమిది తర్వాత, పది తర్వాత డ్రాప్ అవుట్ అవుతున్నారు. ఇది కరెక్ట్ కాదు. అక్కడ కొద్దిగా కష్టం ఉంటుంది, దూరంగా పంపించేయాలి, కొన్ని కొన్నిసార్లు డబ్బు ఉండదు, తెలుసు, అటువంటి సమస్యలు ఉంటాయి. కానీ ఎంత కెపాసిటీ, ఎంత స్ట్రెంత్ వాళ్ళకి మీకు ఉంటే మీరు ఖచ్చితంగా పిల్లలకి స్కూల్ పంపించాలి. స్కూల్ పంపించలేకపోతే, చదువు లేకపోతే వాళ్ళు ఆదివాసీ దినోత్సవం సంబంధించి ఇది ఒకటి మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు ఖచ్చితంగా స్కూల్ పంపించాలి. అక్కడ మీకు ఇబ్బంది ఉంటే, మీరు హెడ్ మాస్టర్ దగ్గర ఉంటే, ప్రిన్సిపల్ దగ్గర ఉంటే నేరుగా ఇమీడియట్గా రావాలి, ఆఫీస్కి రావాలి. ఎందుకంటే ఇది బాధ్యత, ఇది మీకోసమే మీకోసమే పని చేయాలి, మనకి బాధ్యత ఉంటాయి. మనం కూడా ఇప్పుడు వేరే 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 పనులు మిస్ అయిపోతున్నాం. సో ప్రభుత్వం ప్రభుత్వం నుంచి ఆ బాధ్యత ఉంటుంది, ప్రభుత్వం నుంచి ఆ ప్రయారిటీ ఉంటుంది, కానీ మీకు ఖచ్చితంగా స్కూల్ పంపించాలి. మూడోది, మన కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎస్సీ ఏరియాలో, ఎస్టీ ఏరియాలో ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా వెనుకబడి ఉంది, ఇంకా లేదు ప్రాపర్గా, లైటింగ్ లేదు కొన్ని చోట్ల, డ్రైనేజెస్ లేవు, తాగడానికి వ్యవస్థ కూడా ఇబ్బందిగా ఉంది, అక్కడ సరిగా ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఓహెచ్ఎస్ఆర్ ట్యాంక్స్ లేవు. సో అటువంటి సమస్యలు మనం ఇప్పుడు గుర్తు చేస్తున్నాము. మీకు సమస్య ఉంది, గుర్తు చేస్తున్నాము. ఆ సమస్య పరిష్కారం కోసం మన సైడ్ నుంచి కూడా ఖచ్చితంగా ఉండాలి. సో ఈ సంవత్సరం మనం ఎస్సీ ఎస్టీ ఏరియాలో రోడ్ సంబంధించి, సీసీ రోడ్ సంబంధించి, బీబీసీ రోడ్ సంబంధించి సుమారుగా డెబ్బై ఐదు నుంచి ఎనభై కోట్ల వరకు శాంక్షన్స్ కూడా ఇచ్చాము. మీకు ఖచ్చితంగా ఒక సంవత్సరంలో మీ ఏరియాలో మంచి రోడ్స్ ఉంటాయని మీకు ఈ సభ ద్వారా మీకు భరోసా ఇస్తున్నాను. రెండోది రెండోది జాయింట్ కలెక్టర్ గారు కూడా ఒక సర్వే చేస్తున్నారు మీ గురించి. ఇప్పుడు ఒక పది మండలాలు ఒక పది చోట ఈ సర్వే స్టార్ట్ అయినాయి. మనకి కూడా ఒక ఐడియా వస్తుంది, తహసీల్దార్ కూడా ఒక ఐడియా వస్తుంది, ఎంపీ కూడా ఒక ఐడియా వస్తుంది. అక్కడ ఆధార్ కార్డు లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఆరోగ్యశ్రీ కార్డు లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు. పట్టా గురించి నేను చిన్న ఒక మీకు ఎగ్జాంపుల్ ఇస్తాను. ఒక పోర్టల్ ఉంది, గిరిభూమి పోర్టల్. వెబ్లైన్ ఒక పోర్టల్, గిరిభూమి ఒక పోర్టల్. గిరిభూమి పోర్టల్లో ఆర్ఎఫ్ఆర్ పట్టా డీటెయిల్ ఎంటర్ చేయడం జరుగుతుంది. వెబ్లైన్లో మీ డీకేటీ పట్టా కానీ మీ పట్టా భూమి ఎంటర్ చేయడం జరుగుతుంది. గిరిభూమి పోర్టల్లో కూడా అలా చేస్తే గత సంవత్సరం అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఈ గిరిభూమి పోర్టల్లో ఎంటర్ చేసిన తర్వాత సుమారుగా గత సంవత్సరం రైతు భరోసా చూస్తే యాభై ఐదు కోట్ల రూపాయల వరకు రైతు భరోసా వరకు ఇచ్చారు. సింపుల్ ఒక్క సింపుల్ ఒక స్టెప్ యాభై ఐదు కోట్ల రూపాయలు.
సో మీరు కూడా ఇప్పుడు చాలా మంది ఆర్ఎఫ్ఎం పట్ట వాళ్ళు ఉంటారు, మీ డీటెయిల్స్ కూడా ఎంటర్ చేయాలి. ఇప్పుడు మీరు చూస్తారు అన్నదాత సుఖీభవ స్కీమ్ కూడా ఇప్పుడు గవర్నమెంట్ ద్వారా ఏం జరిగింది, చాలా మందికి డబ్బు పడలేదు. ఏడు ఏడు వేల రూపాయలు గవర్నమెంట్ ఇచ్చారు. ఏడు వేల రూపాయలు తక్కువ అమౌంట్ కాదు. ఒక సంవత్సరం చూస్తే ఇరవై వేల రూపాయలు వస్తుంది. సో అటువంటి కొన్ని కొన్ని సమస్యలు ఇప్పుడు కనుక్కుంటున్నాం. సో ఖచ్చితంగా వచ్చే ఒక ఆరు నెలల్లో చాలా మంది, ఎందుకంటే ఎప్పుడు వచ్చే సంవత్సరం ఈ అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవం మనం మళ్ళీ ఇక్కడికి వస్తాము, మీకు చెప్పాలి మనం మేము ఏమేమి చేసాం మీ గురించి, ఎంతమందికి కార్డు ఇవ్వగలిగాము, ఎంతమందికి ఆరోగ్యశ్రీ కార్డు ఇవ్వగలిగాము, ఎంతమందికి రైస్ కార్డు ఇవ్వగలిగాము, ఎంతమంది ఆధార్ కార్డు చేయగలిగాము, ఎంతమంది కమ్యూనిటీలో రోడ్ వేయగలిగాము, ఎంతమంది కోసం అక్కడ మంచినీళ్ళ వ్యవస్థ చేయగలిగాము, ఎంతమంది పిల్లలు స్కూల్ అడ్మిట్ చేయగలిగాము, అదే విషయం కావాలి.
దినం దినోత్సవ శుభాకాంక్షలు కలెక్టర్ గారికి, జేసీ మేడం గారికి, వాళ్ళ కోసము పాటుపడే ఎన్జిఓస్, లీడర్స్ ద్వారా సారు చాలా గిరిజనుల అభివృద్ధి కోసము ఏమేమి నిర్ణయం తీసుకున్నది గవర్నమెంట్ అని చెప్పారు. మన డిపార్ట్మెంట్ ద్వారా మనం చేసే ఒక చిన్న కార్యక్రమంలో ఏమేమి చేసినాం, ఈ సంవత్సరం బాగానే అచీవ్ చేసినాం చాలా వరకు. అది కొంచెం క్లుప్తంగా మీకు వివరిస్తూ మైక్ గురుకుల పాఠశాలలు, ఒక ఆశ్రమ పాఠశాల, రెండు కాలేజీ హాస్టళ్ళు, ఒక జీపీఎస్ స్కూల్, గిరిజన ట్రై ట్రైబల్ వెల్ఫేర్ ప్రైమరీ school ఒకటి, నాలుగు స్కూల్ ఉంది మొత్తము. ఇందులో గాను మొత్తం వెయ్యి ఐదు వందల ఎనభై ఏడు మందికి వన్ క్రోర్ ఒక లక్ష రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. నెక్స్ట్ ఉపకార వేతనాలు స్కాలర్షిప్స్ రూపంలో కాలేజ్ స్టూడెంట్స్కి మొత్తము ఆరు వందల నలభై రెండు మందికి one crore forty four thousand ఒక కోటి నలభై నాలుగు లక్షలు ఖర్చు పెట్టడం జరిగింది. వసతి గృహ వసతి గృహాలకు సంబంధించి మూడు వందల ఎనభై ఐదు మందికి పద్దెనిమిది లక్షలు ఖర్చు పెట్టడం జరిగింది ఇప్పటి వరకు. ఉత్తమ పాఠశాల ప్రజెంట్ స్కీమ్ లేదు, కానీ పాత పెండింగే వాళ్ళకి ఒక పదమూడు లక్షలు ఖర్చు పెట్టడం జరిగింది. తల్లికి వందనం కింద మొత్తం వెయ్యి ఎనిమిది వందల అరవై రెండు మందికి గాను రెండు కోట్ల నలభై రెండు లక్షలు ఇప్పటి వరకు ఖర్చు పెట్టడం జరిగింది. ఈ నాలుగేళ్లుగా మనం డిపార్ట్మెంట్లో ఎదురు చూడని విధంగా ఒకటి టిఎస్ఎస్, ఎస్సీఏ టు టిఎస్ఎస్ అనే ఒక స్కీమ్, సెంట్రల్ సెంట్రల్ అసిస్టెన్స్, అది హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చిన లోన్స్కి మనం కూడా డిపార్ట్మెంట్ ద్వారా సబ్సిడీ ఇవ్వడం జరిగింది. అట్లా నూట ఇరవై తొమ్మిది మంది లబ్ధి పొందినారు, పదహారు లక్షలు వాళ్ళకి ఇవ్వడం జరిగింది మొత్తము. నెక్స్ట్ ఈ ఇక్కడ ప్రత్యేకంగా ఈ సంవత్సరము ఇంకొకటి అడవి హక్కుల చట్టం ద్వారా చాలా రోజులుగా ఎదురు చూసిన ఒక నలభై యాభై ఏళ్ళు పెండింగ్ ఇష్యూ, అది ముచ్చుకలువ. అక్కడ అడవి హక్కుల చట్టం ద్వారా వాళ్ళకి ఇరవై రెండు మందికి గాను ఇరవై ఎకరాల ల్యాండ్ వాళ్ళకి ఆ పట్టా కింద ఈ దినము వాళ్ళకి అంద అందజేయడం జరుగుతుంది.
శుభాకాంక్షలు. అదేవిధంగా మన గౌరవనీయులు మన జిల్లా కలెక్టర్ గారికి, మన మన జేసీ గారికి, అదేవిధంగా దీనికి సంబంధించిన ప్రతి ఒక్క అధికారికి, మీడియా మిత్రులకి ఈరోజు శుభదినము. ఈ ప్రోగ్రాం కలుసుకోవాలని చాలా నాకు ఆశ కలిగింది కాబట్టి ఈరోజు మీతో కలుసుకున్నందుకు నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అనేక పథకాలు మనకు కూడా ఇస్తున్నారు. దాంట్లో మీకు కూడా భాగం ఉంది. ఆ పథకాలు తల్లికి వందనము, అదేవిధంగా డ్వాక్రా గ్రూపు, అదే కాకుండా కూడా మళ్ళీ లోన్లు, చిన్న చిన్న వ్యాపారానికి లోను, అదంతా కూడా మన ప్రభుత్వము అందుబాటులో ఇస్తున్నారు. అదే కాకుండా కూడా మన చంద్రబాబు సార్ గురించి చెప్పాలంటే చేతి పని ఎవరు చేస్తున్నారు వాళ్ళతో పోయి కలిసి వాళ్ళ ఇంటికి పోయి కూర్చొని శ్రద్ధగా వాళ్ళు చెప్పేది విని సారు కూడా వాళ్ళతో పాటు ఉండి ఎంతో కృషి చేస్తున్నారు. మనమందరూ బాగుండాలని కోరుకునే వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా మన కలెక్టర్ గారి గురించి చెప్పాలంటే కూడా డెవలప్ విషయంలో మనకు కూడా గతంలో కలెక్టర్ కూడా ఉన్నారు, వాళ్ళు కూడా చేశారు పని. ఇప్పుడు మనకు వచ్చిన కలెక్టర్ గారు చాలా అభివృద్ధి విషయంలో అందరూ బాగుండాలని రోడ్డు కానీ, ప్రజలకు పేదవాళ్ళకు అందుబాటులో ఉండి వారి సమస్యలు తీర్చేది కానీ అన్నీ మన కలెక్టర్ గారు కూడా చేస్తున్నారు. ప్రతి ఒక్క ప్రోగ్రాం కూడా మంచిగా అందరూ ఉండాలి, ఉండి మంచిగా చేయాలి, ప్రభుత్వానికి మనం అందించాలని చాలా కృషి చేస్తున్నారు. మనం అందరూ బాగుండాలి, మీరు బాగుండాలి, మీ పిల్లలు బాగుండాలి. అదే కాకుండా అడవి తల్లి మీకు తోడుగా ఉండాలి, పిల్లలకు తోడుగా ఉండాలి. మీ పిల్లలు అందరూ బాగా మంచిగా చదివించండి, మంచి స్థాయిలో ఉండాలి. మనం ఇట్లే మనం మనం చదువు అట్లే ఉంటే కూడా పర్వాలేదు అనుకోవద్దండి. మనం అడవిలో ఉంటున్నాము, మనము సేద్యం చేస్తున్నాము, మనం ఇట్లే గ గడుస్తామని అనుకోవద్దండి. చదివించండి. మన ప్రభుత్వము ఎన్నో మనకు సదుపాయాలు అంది అందిస్తున్నారు. ఇదంతా మీరు పాటించి అడవి తల్లి మీకు ఎప్పుడు తోడుగా ఉండాలి, మాకు తోడుగా ఉండాలి. మంచి వర్షము, ఎండ, గాలి, వెలుతురు మనకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. జై.
ఉన్నారు సార్. అందులో ఇప్పుడు డివైడ్ అయిన తర్వాత ఈ యొక్క చిత్తూరు జిల్లా కింద దాదాపు ఈ యొక్క గిరిజనులకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి మనకి ఏదైతే గిరిజనులకి కేటాయించిన బడ్జెట్ లో ఈ యొక్క ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్య కానీ మరియు వారి యొక్క అవసరాలు, రోడ్డు మరియు వారి యొక్క నిత్యావసరాలు ఏదైతే ఉన్నాయో వాటికి కేటాయించడం జరుగుతుంది. ఎస్సీ ఎస్టీలో T S P tribal sub plan amount ద్వారా ముఖ్యంగా గిరిజన ప్రాంతాల్లో ఉన్న సౌకర్యాల గురించి ఈరోజు కేటాయించడం జరుగుతుంది సార్. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వము నిన్న చాలా యువత కోసము విద్యా S T study circle Tirupati, Vijayawada, Visakhapatnam ఈ మూడు కేంద్రాలుగా కేటాయించడం కూడా చాలా సంతోషంగా మేము మా యొక్క గిరిజన తరఫున ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. ముఖ్యంగా నాకు రెవెన్యూ సమస్యలు ఎక్కువ ఉంటాయి సార్. మేడం గారు ఇప్పుడు చెప్పినట్టు రాబోయే రోజుల్లో ప్రతి సోమవారం మన యొక్క సమస్యల్ని అధికారుల దృష్టికి తీసుకొని వెళ్ళి సమర్పించడం వల్ల మనకి ఉపయోగకరంగా ఉంటుందని తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన వారికి ప్రత్యేక కృతజ్ఞతలు.
కోరుకుంటున్నాము. అంటే మన ఐక్యత, మన హక్కులు, మన సంస్కృతి, మన సాంప్రదాయాలను ఎప్పుడైనా కాపాడుకోవాల్సింది. ముప్పై నాలుగు తెగల్లో అనేక సంఘాలు, ఒక సంఘం, ఇది ఒక సంఘం, ఒక సంఘం అంటూ అట్లా వెళ్ళాం అనుకోండి, మనకి వచ్చే అవకాశాలు ఏది కానీ మనం వచ్చే హక్కులు మనం సాధించుకోలేము. కాబట్టి మనం ఐక్యతగా అన్ని సంఘాలు కలిసి ఐక్యతగా పోరాడితేనే మనకు వచ్చేది హక్కులు. కాబట్టి ప్రతి సంఘం వాళ్ళందరూ కూడా అన్ని తెగలు, ఎన్నో తెగలు ఉన్నాయి. ఇప్పుడు తీసుకుంటే నాలుగు తెగలు ఉన్నాయి, నాలుగైదు తెగలు ఉన్నాయి. ఈ నాలుగైదు తెగల్లో కూడా నాలుగైదు సంఘాలు ఉన్నాయి. నాలుగైదు సంఘాలు కూడా ప్రతి సంఘం నాలుగు సంఘం నాలుగు సంఘం ఉంది, అట్లా చేసుకోవాలి, వాళ్ళ సంఘంలో వాళ్ళు చేసుకోవాలి. అదే విధంగా కాకుండా అందరూ కలిసి ఖచ్చితంగా పోరాడితే మన హక్కులు మనం సాధించుకోవచ్చు అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మన మైదాన ప్రాంత డివిజన్లో అయితే మనకి ఐటీడీఏ లేదు. ఇక్కడ ఇక్కడ ఒక ఐదు జిల్లాల్లో ఐటీడీఏ లేదు. ఈ ఐటీడీఏని ఏర్పాటు చేయాల్సిందిగా సార్ చెప్తున్నా తెలియజేసుకుంటున్నాను.
T రాయక్రమంగా P R T R.
సార్, ఈ ఐటీడీఏ వల్ల ఎంత Corporation కాబట్టి కార్పొరేషన్ వచ్చినా అంత మాత్రమే ఉంటుంది. కాబట్టి ఈ ఐటీడీఏ ఏర్పాటు చేయడం వల్ల మన గిరిజనులకు ఎంతో మేలు కలుగుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ.